AA33 News ఛానల్కి స్వాగతం. మరెన్నో అప్డేట్స్ కోసం మా AA33 News ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
రైతులను ఇబ్బందులకు గురి చేస్తే చర్యలు తప్పవు. రైతు ధాన్యం లారీలో లోడ్ అయితే రైతులకు సంబంధం ఉండదని ఎమ్మెల్యే మేఘారెడ్డి అన్నారు. తరుగు పేరుతో రైతులను ఇబ్బందులకు గురి చేసే అధికారులపై కఠిన చర్యలు తప్పవని వనపర్తి శాసనసభ్యులు శ్రీ తూడి మేఘారెడ్డి హెచ్చరించారు. మంగళవారం శ్రీరంగాపురం, పెబ్బేరు మండలాల్లో పర్యటించిన ఆయన పలు పిఎసిఎస్, ఐకేపీ వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభించారు. పెబ్బేరు మండలం కంచిరావుపల్లి గ్రామంలో పిఎసిఎస్, ఐకేపీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఆయన ప్రారంభించారు. అనంతరం తాటిపాముల, కంబలాపురం, శ్రీరంగాపురం, పాతపల్లి, నాగరాల ఒకటో సెంటర్లో పిఎసిఎస్, ఐకేపీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభించారు. నాగరాల గ్రామంలో పాఠశాలను సందర్శించి విద్యార్థులకు సరైన విద్యాబోధన చేయాలని, ఉపాధ్యాయుల కొరత తీర్చాలని సంబంధిత మండల విద్యాధికారికి ఎమ్మెల్యే సూచించారు.
ఓకేనా?
Okay sir.
తర్వాత
మహిళలు ముందరికి రండి.
లే కొత్త మైచర్ ఒకటి ఉంది.
పెట్టించుకోవట్లేదు, ఇప్పుడు పెట్టించుకోవట్లేదు. ఎన్ని 600 బ్యాగులు, 700 బ్యాగులు ఎంత వేస్తారు కదా, ఇన్ని నేను లోడ్ చేసుకున్నాను, సంతకం పెట్టించుకోవాలి. అవి రైస్ మిల్కి పోతాయి. ఆడికి పోయిన తర్వాత రైస్ మిల్ దగ్గర వేరే దొంగ మిషన్ ఉంటుంది. ఓకే, వాడు ఏం చేస్తాడు, ఇది తక్కువ ఉంది అది తక్కువ ఉందని మీకు ఫోన్ చేస్తే మీరు రైతులు నాడికి పంపిస్తారు. సో ఆ సిస్టమ్ లేదు. ఒక్క రైతు రైస్ మిల్కి పోవాల్సి.
నువ్వు రా, ఓకేనా? లీడర్ గారు పడతారు, వేరే లీడర్. ఎవరిది? అన్న ఊదిపత్తుంది.
రెండు రకాల తెలంగాణ రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి సర్కారు ఇందిరమ్మ రాజ్యంలో రైతులకు ఎక్కడ ఇబ్బంది కాకూడదనే ఉద్దేశంతోన మనం ఈ వరి కొనుగోలు సెంటర్ ఓపెన్ చేసుకుంటున్నాం. దీంట్లో ముఖ్యంగా నా సూచన ఏంటంటే ఇక్కడ ఉన్న అధికారులకు, మహిళా సంఘాలకు, మిగతా జిల్లాలో ఉన్నా కానీ మిగతా అధికారులందరికీ ఈ రైతులకు సంబంధించి ఈ కలముల్ని ఇక్కడ కలం దగ్గరనే ఏదైనా పొట్టున్నా, తాళ్ళున్నా, ఇంకేమన్నా రాళ్ళున్నా వేరే ఉన్నా ఇక్కడే తూర్పు పట్టించి ఇక్కడే ఒక్కసారి అన్ని ప్యాక్ చేసిన తర్వాత, కొలతలు చేసిన తర్వాత లారీలు లోడ్ చేసినాక లారీ ఓనర్ దగ్గర లారీ డ్రైవర్ వస్తాడు. ఆ లారీ డ్రైవర్ దగ్గర ఎన్ని మీరు 500 బ్యాగులు వేస్తే, 600 బ్యాగులు వేస్తే, 700 బ్యాగులు వేస్తే, ఎన్ని వేస్తే అన్ని ఇన్ని బ్యాగులు మేము రిసీవ్ చేసుకున్నామని రిసీవ్ సంతకం పెట్టించుకోండి అమ్మా. మీరు అందరూ పెట్టించుకున్నారు. ఎందుకు పెట్టించుకున్నారంటే ఆ లారీ డ్రైవరు ఆ ఓనర్కి తెలియదు, ఆ ట్రాన్స్పోర్టర్లకు తెలియకుండా మధ్యలో కొన్ని బ్యాగులు అటు ఇటు వేసి రైస్ మిల్కి పోయినాక అది వెయిట్ చేసినాక వెయిట్ తక్కువ వస్తుంది. వెయిట్ తక్కువ వస్తే మనం ఏం చేస్తాం, రైతులను పంపిస్తాం. సో ఆ ప్రాబ్లం రాకుండా మీరు సంతకాలు పెట్టించుకుంటే ఆ లారీ డ్రైవరు, ఆ ట్రాన్స్పోర్టర్లు బాధ్యులు అవుతారు.
డ్రగ్స్ రహిత వనపర్తి జిల్లా పోలీసుల ప్రతిజ్ఞ. బుధవారం జిల్లా పోలీస్ కార్యాలయంలో నషాముక్త భారత్ అభియాన్ 5 ఏళ్లు పూర్తయిన సందర్భంగా జిల్లా పోలీస్ కార్యాలయంలో మాదక ద్రవ్యాల దుర్వినియోగానికి వ్యతిరేకంగా జిల్లా ఎస్పీ ఆధ్వర్యంలో పోలీస్ అధికారులు, సిబ్బంది సామూహిక ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో అన్ని విభాగాల పోలీసుల అధికారులు, సిబ్బంది పాల్గొని డ్రగ్స్ను జీవితంలో ఎట్టి పరిస్థితుల్లోనూ అంగీకరించబోమని, ఇతరులను కూడా వాటి నుంచి తప్పించే బాధ్యత వహిస్తామని ప్రమాణం చేశారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ డ్రగ్స్ యువతను, కుటుంబాలను, భవిష్యత్తును నాశనం చేసే ప్రమాదకర విషమని, పోలీస్ శాఖ కేవలం చట్టపరమైన చర్యలకే పరిమితం కాకుండా ప్రజల్లో అవగాహన పెంచడం కూడా మా కర్తవ్యమని, వనపర్తి జిల్లా డ్రగ్స్ రహితంగా నిలవాలంటే ప్రతి ఒక్కరూ బాధ్యతతో ముందుకు రావాలని, పోలీసులు ముందుండి నడిపిస్తారని, సమాజం తోడుంటే మేము విజయాన్ని సాధిస్తామని, పోలీస్ విభాగం మాదక ద్రవ్యాల వ్యాప్తిని అరికట్టడంలో కఠిన చర్యలు తీసుకుంటుందన్నారు. ప్రస్తుతం ప్రతి పోలీసు యువత సైబర్ వారియర్గా పనిచేస్తున్నారని, ఇక నుండి యాంటీ నార్కోటిక్ డ్రగ్ వారియర్గా పనిచేయాలని పిలుపునిచ్చారు. డ్రగ్ ఫ్రీ తెలంగాణ కొరకు, డ్రగ్ ఫ్రీ వనపర్తి జిల్లా కొరకు ప్రజలంతా పాటుపడాలని ఎస్పీ కోరారు.
డ్రగ్స్ గురించి అందరూ చెప్తున్నారు. మనం డ్రగ్స్ వాడద్దంటే డ్రగ్స్ వాడాం
మేము లిక్కర్ తాగుతాం. అరే లిక్కర్ తాగుతారా బాయ్? లిక్కర్ తాగాం సార్, మేము సిగరెట్ తాగుతాం. అరే సిగరెట్ తాగదు కాదురా. లేదు సార్, మేము ఇవేం ముట్టం, మేము ఇంకా వేరే అదర్ యాక్టివిటీస్లో ఎంగేజ్ అవుతాం. ఏదో ఒక వ్యసనంలో అయితే మనం ఎంగేజ్ అయిపోతాం, అదొక హ్యాపీనెస్ ఇస్తుంది మనకు. కానీ కొంతవరకు ఏదైనా బాగానే ఉంటుంది. ఈవెన్ మనం ఫుడ్ ఎక్కువ ఇంటేక్ చేసినా అది కూడా మనకు అబ్నార్మాలిటీస్ క్రియేట్ చేస్తుంది బాడీలో. సో ఎవ్రీ ఇంటేక్ మీద మనకు పాజిటివ్ అండ్ నెగిటివ్ ఫోర్సెస్ మనకు పనిచేస్తూనే ఉంటాయి. అయితే మనకి ఇంతకుముందు మా ఎస్ఐ అంజద్ చాలా విశేషంగా is striving hard in the field of narcotics in Wanaparthy district, and we could register 7 cases in Wanaparthy during this year. 7 cases for the transporters, against the transporters of ganja from Hyderabad to Bengaluru. Remaining cases are లెక్కలు ఏం చెప్తున్నాయంటే విచిత్రంగా medicos number of drug abusers increase అవుతుంది డే బై డే. మరి నాకు మాకు కూడా షేర్ ఇస్తే మేము కూడా ఎంజాయ్ చేస్తాం. మీరు చెప్ప ఎడ్యుకేటెడ్ పీపుల్ చేస్తారు. 2100 డ్రగ్ అబ్యూజర్స్లో 450 drug abusers belong to education field, అంటే స్టూడెంట్స్, మెడికోస్, టెకీస్, ఇటువంటి వాళ్ళందరూ ఉన్నారు, ఇంజనీరింగ్ స్టూడెంట్స్ వాళ్ళు. తర్వాత 7000 కౌన్సిలింగ్ తీసుకుంటే దానిలో దాదాపు 2000 మంది మెడికోసే ఉన్నారు. ఇచ్చింది మన డ్రగ్స్ గురించి ఇల్లు అమ్ముకున్నది కోటి రూపాయలు ఇచ్చింది. తర్వాత ఎక్కడికి పోతుంది ఆమె? ఎక్కడికి పోతుంది? అదే హాస్పిటల్లో మళ్ళీ అడ్మిట్ అయ్యింది, అంతే కదా. అదే హాస్పిటల్లో ఫ్రీ ఆఫ్ కాస్ట్. నేను ఇంతకుముందు CEO of this hospital, please give me admission for treatment of drug abusing అని చెప్పి విడ్రాయల్ సిండ్రోమ్స్ ఉన్నాయి నా లైఫ్ అనేది.
మధుమేహం కారణంగా సంభవించే కంటి చూపు సమస్యలపై ప్రజల్లో అవగాహన కల్పించి దృష్టి కార్యక్రమంతో సమగ్ర స్క్రీనింగ్ ద్వారా ఆరోగ్య సేవలను మరింత బలోపేతం చేయాలని వనపర్తి జిల్లా కలెక్టర్ ఆదర్శ సురభి ఆదేశించారు. మంగళవారం జిల్లా కేంద్రంలోని బండార్నగర్లో ఉన్న ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగుల సంఘం భవనంలో ఇందిరానగర్ కాలనీలోని ప్రభుత్వ ఆసుపత్రిలో కొనసాగుతున్న మధుమేహ దృష్టి ఉచిత శిబిరాలను సందర్శించి రెటినోపతి స్క్రీనింగ్ను పరీక్షలను పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మధుమేహ రోగులకు రెటినోపతి స్క్రీనింగ్ కార్యకలాపాల పురోగతిని సమీక్షించి కంటిచూపు రక్షణలో ఈ కార్యక్రమం కీలకమని పేర్కొన్నారు. అనంతరం జిల్లా కేంద్రంలోని పీర్లగుట్టలో నూతనంగా నిర్మిస్తున్న సాంఘిక సంక్షేమ బాలికల వసతి గృహ నూతన భవన నిర్మాణ పనులను కలెక్టర్ పరిశీలించారు. భవన నిర్మాణాన్ని నాణ్యవంతంగా నిర్మించేలా చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. నూతన వసతి గృహ భవనాన్ని జనవరి 26వ తేదీలోపు ప్రారంభానికి సిద్ధమయ్యేలా పూర్తి చేసి అప్పగించాలని కలెక్టర్ సంబంధిత గుత్తేదారుకు సూచించారు.